చూడండి ఫ్రెండ్స్, ముడుపులు కట్టే దాంట్లోకి వచ్చాను. ఇక్కడ లోపల చెట్టు కింద అమ్మవార్లు నవదుర్గల్ని ప్రతిష్టాపన చేశారు చూడండి. దండం పెట్టుకోండి అందరూ కూడా. జనాలు చూసారా, తండోప తండాలు అందరూ చీట్లు అలాగే ముడుపులు, వాళ్ళు ఏమనుకున్నారో పంతులు గారు చెప్పినట్టు మంత్రాలు చదువుకుంటూ చక్కగా తిరుగుతున్నారు. ఇక్కడ చూడండి, చక్క ముడుపులు కడుతున్నారు అందరూ కూడా. ఇలాగా ప్రదక్షిణాలు అయిన వాళ్ళందరూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చెట్టు కాడ చక్కగా ఇలాగా లోపలికి వెళ్ళి కడుతున్నారు చూడండి. ఇంకో లోనికి వెళ్తున్నాను చూద్దామని, చూద్దాం. చూడండి అందరు లోపల కూడా కడుతున్నారు. వా, ఇక్కడ ఎవరో మునీశ్వరుడు ఉన్నాడు స్వామీజీ, అలాగే పక్కన అమ్మవారు కాళికామాత. చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా చూడటానికి కళ్ళు చాలతలేదు ఫ్రెండ్స్, ఎంతమంది జనం. అసలు ఎంత మహిమగల అమ్మవారు అంటే ఇక్కడ ఎవరిని అడిగినా కూడా ఖచ్చితంగా అనుకున్న పని నెరవేరుతుంది. ఇక్కడ నమ్మి ముడుపు కట్టి మనం వాళ్ళు చెప్పినట్టు ప్రదక్షిణాలు చేసి ముడుపు కట్టి కానీ వెళితే ముడుపు కట్టుకొని వెళ్తే అనుకున్న పని ఖచ్చితంగా నెరవేరుద్దంట. ఇక్కడ చాలామందిని అడిగాను, చెప్తున్నారు అందరు కూడాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వచ్చేసాము, అయిపోయింది. నేను లోపల దర్శనం కూడా చేసుకున్నాను. అన్ని వీడియోలు కూడా పెడతాను, పూర్తిగా వీడియోలన్నీ చూడండి, సరేనా ఫ్రెండ్స్? మా వీడియోలన్నీ పూర్తిగా చూడండి. అలాగే మా వీడియోలకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరూ అమ్మవారి దయతో అందరూ బాగుండాలి, పిల్ల పాపలతో చల్లగా ఉండాలి. అమ్మవారు ఎప్పుడూ కటాక్షం మీ అందరి మీద ఉండాలా. మీ అందరి గురించి మా మా గురుగారైన మా అమ్మగారు మీ అందరి గురించి మొక్కుకున్నారు. అందరూ బాగుండాలి, పిల్ల పాపలతో అందరూ బాగుండాలి. కానీ లైక్ చేయండి.
ఓకేనా?
సరేనా ఫ్రెండ్స్, చూసారు కదా, అది అందరూ బాగుండాలి, అందరు చల్లగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వారి దయ మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాటూరు అమ్మవారు, అలాగే కాళీమాత, ప్రత్యంగిరీదేవి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వీడియోలన్నీ చక్కగా చూడండి, అందరూ దర్శనం చేసుకోండి.
దా టైం అవుతుంది.
చూసారు కదా, నచ్చితే వీడియో లైక్ చేయండి. జై భవానీ.